హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఎంతమంది కామెంట్స్ పెడతారంటే అసలు ఈ విషయం గురించి నిజంగా వారి బాధ చూసిన ప్రతిసారి నాకు గుండెలు తరుక్కుపోతుంటాయి. అదేంటి అంటే రిలేషన్షిప్ కోసం మన ఛానల్లో ఎన్నో వీడియోస్ చేసాం, ఎన్నో ఏంజల్ నెంబర్స్, ఎన్నో స్విచ్ వర్డ్స్, ఎన్నో పూజలు, పరిహారాలు ఈ రిలేషన్షిప్ కోసం ఉన్నాయి. అయినా కూడా ఎంతమంది రోజు కూడా కామెంట్స్ పెడతారంటే, అక్క మాది ఫైవ్ ఇయర్స్ లవ్ అక్క, ఎంతో సిన్సియర్గా ప్రేమించుకున్నాం, తనతో జీవితం ఊహించేసుకున్నా, కానీ ఇప్పుడు ఏంటంటే వన్ మంత్గా ఎందుకో నన్ను అవాయిడ్ చేస్తున్నాడక్క, అవాయిడ్ చేస్తోందక్క, వాళ్ళ ఇంట్లో కుదిర్చిన సంబంధం చేసుకోవాలనుకుంటుంది, లేదా తను ఇంకొక వ్యక్తి అట్రాక్షన్లో పడిపోయారు, ఇలా వాళ్ళను వదిలి మేము ఉండలేకపోతున్నాం, ఎందుకంటే ఐదేళ్ల లవ్ కదక్క, రెండేళ్ల లవ్ కదక్క, వన్ ఇయర్ లవ్ కదక్క అంటూ ఎంత బాధపడతారంటే నిజంగా చాలా బాధేస్తుంది. అలాంటి వారందరి కోసం కూడా best switch word angel numbers ఈరోజు మీకు ఇవ్వబోతున్నా. అది ఈరోజు మూడు రెమెడీస్ని మీకు కానుకగా ఇవ్వబోతున్నా, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. కోరుకున్న వారిని మనసులో తలుచుకుని ఈ నెంబర్ని చెప్తే చాలండి, ఎంతటి వారైనా సరే మీకోసం పిచ్చివాళ్ళు అయిపోవాల్సిందే, మీకోసం ఆగమాగమైపోయి లగెత్తుకు రావాల్సిందే. వారు మీరు ప్రేమించిన వారు కావచ్చు, విడిపోయిన వారు కావచ్చు, బ్రేకప్లో ఉన్నవారు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో ఉన్నవారు కావచ్చు, ఎవరినైనా సరే మీ వశం చేసుకునేలాగా చేసేటటువంటి ఒక switch word and angel numbers ఈరోజు చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని మీ మనసుకు ఈ క్షణం అనిపిస్తుందో అలాంటి వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం అందివ్వబోతున్నాను, వాటన్నింటినీ కూడా మిస్ అయిపోతారు కాబట్టి. మరి అంత అద్భుతాలను చేసి చూపించే ఆ స్విచ్ వర్డ్, ఆ ఏంజల్ నెంబర్స్ ఏంటి, మిరాకిల్స్ని జరిపించేటటువంటి ఆ ఏంజల్ నెంబర్స్ స్విచ్ వర్డ్ ఏంటి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఎవరు రాసుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి, బాగా బతికిన ఫ్యామిలీ. బిజినెస్లో లాస్ రావటం వల్ల, అయిన వాళ్ళు మోసం చెయ్యటం వల్ల ఎలా అంటే ఫైనాన్షియల్గా చాలా చితికిపోయారు, ఆర్థికంగా చాలా దిగజారిపోయారు. ఎలా ప్రస్తుతం ఒక్క పూట అన్నం తినాలి అంటే కూడా ఎలా అన్న స్థితిలో పడిపోయేటట్టు అంతలా దిగజారిపోయారు.
అలా ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ ఆయన అప్పులు ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక సూసైడ్ దాకా కూడా వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమె వాళ్ళ ఆవిడ ఎవరైతే ఉన్నారో మన ఛానల్లో ఈ గురూజీ గారి గురించి తెలుసుకొని ఒక్కసారి గురువుగారికి కాల్ చేశారంటే గురువుగారు పూజల ద్వారానే చక్కటి పరిష్కారం అందించారు. వాళ్ళకి నెల తిరగకనే వారి ఆర్థిక పరిస్థితులను కొద్ది కొద్దిగా మెరుగుపడుతూ వచ్చాయి. అంటే మేము ఇంకా జీవితంలో మళ్ళీ నిలదొక్కుకోగలం, ముందుటి స్థాయికి రాగలమన్న ఒక ధైర్యం వాళ్ళల్లో వచ్చింది. అంటే మనిషికి కొంచెం ప్రశాంతత వచ్చింది, మేము సాధించగలమన్న ధైర్యము వచ్చింది, ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగుపడిందని కూడా చెప్పాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఇక్కడ ఉంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చిటికలో పరిష్కరించి చేస్తారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మీరు ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడుతున్నారు, ఎంతో కాలంగా ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు, వారిని పెళ్లి చేసుకోవాలి, వారితో లైఫ్ పంచుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ వారితో మీ ప్రేమ చెప్పాలి అంటే భయం వేస్తుంది, ఒప్పుకుంటారో లేదో అన్న సంకోచం ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఇద్దరికీ కూడా పరిచయం ఉండి, స్నేహం ఉండి, ఆ తర్వాత ప్రేమగా మారి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. కానీ మనసులోని ఫీలింగ్స్ అన్నవి చెప్పుకోలేక కన్ఫ్యూజన్లో ఉంటారు, కంగారులో, భయంలో ఉంటారు. అంటే ఇద్దరికీ ప్రేమ ఉంది, అదే అర్థమవుతుంది, కానీ చెప్తే ఒప్పుకుంటారా, యాక్సెప్ట్ చేస్తారా అన్న ఆలోచనతో అలా ఆగిపోతూ ఉంటారు. అలాంటప్పుడు వారంతట వారే మీకోసం పరుగు పరుగున రావాలి, మీ ప్రేమ కోసం వెంపర్లాడాలి, మీతో జీవితం పంచుకోవాలని వారు కూడా ఆత్రంగా పరిగెత్తుకుంటూ మీ దగ్గరికి రావాలి. అప్పుడు ఏం చెయ్యాలి? ఇక్కడ ఒక పవర్ఫుల్ ఒక స్విచ్ వర్డ్ ఉందండి. ఆ స్విచ్ వర్డ్ మీరు కానీ చెప్పుకొని చాంట్ చేసుకుంటూ ఉన్నారు అంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. అది ఏంటి అంటే, మనం అంటుంటాం కదా, ఏదో ఇంద్రజాలమో మహేంద్రజాలమో చేసేసావుగా, మాయ చేసావుగా, నన్ను లాగేసావు కదా, ఇలా అంటుంటారు కదా. అలాంటి ఒక స్విచ్ వర్డ్, ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్. నిజంగా మీరు కోరుకున్న వ్యక్తుల్ని, ఎదుటి వ్యక్తుల్ని మీ మాయాజాలంలోకి లాగేసేటటువంటి ఒక ఇంద్రజాలం లాంటి ఒక స్విచ్ వర్డ్ అన్నట్టు. ఆ ఇంద్రజాలం అన్న దాంట్లోనే ఏదో ఒక మాయ ఉంది కదా, అలా అన్నట్టు. ఆ మాయకి ఎవరైనా కూడా లోబడక తప్పదు.
అలాంటి ఒక స్విచ్ వర్డ్ ఈరోజు మీకు నేను అందివ్వబోతున్నాను. ఇంకా ఈ స్విచ్ వర్డ్ ఏంజల్ నెంబర్స్ ఏంటి అంటే, మనం పూజలు పరిహారాలు ఎలా చేస్తామో అలాగే ఇంకా ఫారినర్స్ ఎలా చేస్తుంటారు. మన పూజలకి జపాలకి కొన్ని నియమాలు ఉంటాయి. ఇన్ని వేల జపాలు అని ఉంటాయి, అన్ని వేల జపం అని ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు. నో రూల్స్ అంటే నియమాలు ఏమీ లేవు, రూల్స్ ఏమీ లేవు. మీరు పడుకుని ఉన్నప్పుడైనా, కూర్చుని ఉన్నప్పుడైనా, జర్నీలో ఉన్నప్పుడైనా, ఏదైనా పని చేసుకుంటున్నా అలా జపిస్తే చాలు, అలా చాంట్ చేసుకుంటే చాలు, మీ కోరిక తీరిపోతుంది. మీకు కావాల్సింది మీ చెంతకు చేరుతుంది. అది డబ్బైనా, మనిషైనా, ప్రేమైనా, పదవైనా, ఆస్తులైనా, పాస్తులైనా, బంగారమైనా, ఏదైనా కూడా సొంతం చేసేసుకోవచ్చు. ఇది మరీ ముఖ్యంగా ఇది ప్రేమకి, లవ్కి సంబంధించినటువంటి ఒక స్విచ్ వర్డ్, ఏంజల్ నెంబర్స్ ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఇంకా ఈ స్విచ్ వర్డ్ ఏంటి, ఎవరు చెప్పుకోవాలి అంటే, మీరు ఒక వ్యక్తిని బాగా ఇష్టపడుతున్నారు, బాగా కోరుకుంటున్నారు, వారితో పెళ్లి చేసుకోవాలి, వారితో ఎలాగైనా ప్రేమలో ఉండాలి, వారితో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి. అలాంటప్పుడు అలాంటి వారు ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవచ్చు. అదేంటంటే ఇంద్రజాల్. ఈ స్విచ్ వర్డ్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇంద్రజాల్, ఇంద్రజాల్, ఇంద్రజాల్. ఇలా మీరు ఏ పని చేసుకుంటున్నా చాంట్ చేసుకుంటూ ఉండండి, మనసులోని జపించుకుంటూ ఉండండి, పైకి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ఇంద్రజాల మాయాజాలం లాంటి ఒక స్విచ్ వర్డ్ ఇది. నిజంగా ఈ స్విచ్ వర్డ్లోనే ఇంద్రజాలం అన్న పదం ఎలా అయితే ఉందో, వారిని నిజంగా మీ ప్రేమ అనే ఇంద్రజాలంలోకి లాగేస్తుంది ఈ స్విచ్ వర్డ్ అన్నది. ఇంకా కొంతమంది ఉంటారు, ఇష్టపడి ఉంటారు, ప్రేమించుకుని ఉంటారు, కాలం అలా గడుస్తూ ఉంది, లేదా భార్యాభర్తలు ఉన్నారు, ఏదో మాట మాట పట్టింపు వల్ల వచ్చింది, ఆ ఈగో వల్ల దూరంగా ఉంటున్నారు, ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. భార్యాభర్తలైతే ఇంకా భార్య పుట్టింటికి వెళ్ళటమో, భర్త అలగటమో, మాట్లాడటం మాట్లాడకుండా పోవటమో జరుగుతుంది. ప్రేమికులైతే ఇంకా వారిని అసలు మాట్లాడకుండా వారి మొబైల్ నెంబర్ని బ్లాక్ చేస్తూ, వారి వాట్సాప్ని బ్లాక్ చేస్తూ, ఎక్కడెక్కడ సోషల్ మీడియాలో ఉంటారో ప్రతి చోట వాళ్ళని బ్లాక్ చేసేసుకుంటూ వెళ్తారు. ఎక్కడ కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉంటుందో ప్రతి చోట కూడా బ్లాక్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఫస్ట్ బ్రేకప్ అనగానే, మనస్పర్ధలు రాగానే, కోపం రాగానే చేసే పని నిన్ను బ్లాక్ చేస్తున్నా, నీ చావు నువ్వు చావు అంటూ బ్లాక్ చేసి పడేస్తారు. ఇంకా ఎదుటివారేమో వీరి ప్రేమలో పూర్తిగా ఉంటారు. వీరిని మాట్లాడకపోయినా, వీరి గొంతు వినకపోయినా, వీరి మాట వినకపోయినా పొద్దు గడవదు. యువతల వైపు ఉన్న వాళ్ళు అంటే చాలా కోపం మీద ఉంటారు. వాళ్ళకు అవేవి గుర్తురావు, కోపం ఒక్కటే ఉంటుంది అప్పుడు వారి మనసులో. ఏదైనా చూసి తనను బాధ పెట్టాలి, నన్ను ఎలా బాధ పెడుతుందా, తను బాధపడాలని నేను బ్లాక్ చేసి పడేసి మాట్లాడకుండా ఏడిపిస్తే దారికొస్తుంది అన్న థాట్ ఇది ఈ పక్క వారి మనసులో ఉంటుంది. అయితే అటువైపు ఉన్నవారు మాత్రం దాన్ని భరించలేరు, విలవిలా విలవిల్లాడిపోతారు.
వారి ఫోన్ కాల్ అయినా మాట్లాడాలి, వారి మాట అయినా వినాలి, వారి మెసేజ్ అయినా చూడాలి, వారి ఆన్లైన్ సీన్ అయినా చూసి తృప్తి పడతారు. అలాంటి వాళ్ళు ఉంటారు. నిజానికి ఇట్లా బ్రేకప్లో ఉన్నప్పుడు, ఇట్లా బ్లాక్ చేసినప్పుడు ఆన్లైన్కి వచ్చారా లేదా, నన్ను అన్బ్లాక్ చేశారా లేదా అంటూ వందల సార్లు చెక్ చేసుకుంటూ ఉంటారు. అన్నం తినరు, నీళ్లు తాగరు, పని పాట వదిలేసి ఇంకా వారి పేరును జపిస్తూ ఉండిపోతారు వీళ్ళు. నిజంగా అన్నిసార్లు దేవుడి పేరు జపిస్తే కూడా పుణ్యం పురుషార్థమైన వస్తుందేమో, ఇంకా అవతలి వ్యక్తిని అలా జపించేస్తూ ఉంటారు. అవి ఏవైనా కారణాలు అవనివ్వండి, బ్రేకప్లో ఉన్నవాళ్ళు, విడిపోయిన వాళ్ళు, మనస్పర్ధలు ఉన్నవాళ్ళు, వాళ్ళు మళ్ళీ కలవాలి, ముందుటిలాగా ప్రేమగా ఉండాలి అని అన్నప్పుడు ఇక్కడ ఒక ఏంజల్ నెంబర్ని మీరు చెప్పుకోవాల్సి వస్తుంది, చాంట్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు వీలు కుదిరితే మీ లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోవచ్చు, లేదా ఈ నెంబర్ని ఇలా చాంట్ చేసుకోవచ్చు. చాంట్ చేసేటప్పుడు ఎలా చెయ్యాలి? మనం నేను ఆ వ్యక్తి లేకపోతే నేను ఉండలేకపోతున్నా, బ్రతకలేకపోతున్నా, నాకు అతను కావాలి అంటూ కన్నీళ్లతో అడగకూడదు. ఇక్కడ మనకు యూనివర్స్ ఏం చెప్తుంది, విశ్వం ఏం చెప్తుంది అంటే, నువ్వు దేన్ని నాకు ఇస్తావో నేను దాన్ని రెట్టింపు చేసి ఇస్తాను అంటుంది. అప్పుడు నువ్వు బాధతో నేను ఆ వ్యక్తి లేకపోతే బతకలేను, నాకు నిద్ర రావట్లేదు, ఆకలి వేయట్లేదు, నాకు ఎలాగైనా ఆ వ్యక్తి కావాలి, ఆ వ్యక్తి నాతో మాట్లాడటం లేదు అని బాధగా అడిగితే ఆ బాధనే ఇస్తుంది కదా. అలా కాకుండా నా వ్యక్తికి నా మీద కోపం అంతా పోయింది, మళ్ళీ వాళ్ళు నాకు రెస్పాండ్ అయ్యారు, నన్ను అన్బ్లాక్ చేశారు, నాకు కాల్ చేశారు, మెసేజ్ చేస్తున్నారు, మునుపటి కంటే ఎక్కువ ఎక్కువగా ప్రేమతో నాతో ఉన్నారు, నేను ఎంత హ్యాపీగా ఉన్నా తనతోటి అని ఇలా చెప్పండి యూనివర్స్కి. ఇలా మీరు తనతో హ్యాపీగా ఉన్నట్టు విజువలైజేషన్ చేసుకుని ఆ తర్వాత వాళ్ళ పేర్లు చెప్పుకొని ఈ ఏంజల్ నెంబర్ ఏదైతే ఉందో ఈ ఏంజల్ నెంబర్ని చాంట్ చేయండి. ఎంతసేపు చేయాలి? ఒక ఫైవ్ టు ట్వంటీ మినిట్స్ మీకు వీలు కుదిరినప్పుడు చేసుకోండి. ఏదైనా పని చేసుకుంటూ కూడా మనసులో అలా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఫైవ్ టు ట్వంటీ మినిట్స్ అయితే చేయాల్సిందే. ఇంకా ఈ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే six six one seven three nine, six six one seven three nine, ఆరు ఆరు ఒకటి ఏడు మూడు తొమ్మిది. ఈ ఏంజల్ నెంబర్ని మీరు బ్రేకప్లో ఉన్నవారు, దూరంగా ఉన్నవాళ్ళు, విడిపోయిన వారు కలుసుకోవటానికి, మళ్ళీ మునుపటి కంటే ఇంకా ఎక్కువగా ప్రేమగా ఉండటానికి ఏ ఈ ఏంజల్ నెంబర్. ఇంకా కొంతమంది భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వటం, ఆ థర్డ్ పర్సన్ రిమూవ్ అయిపోవాలి. మేము ఇన్నేళ్ళు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉన్నాం, కానీ సడన్గా ఏమైందో తెలీదు, ఒక వ్యక్తి మా మధ్యలోకి వచ్చారు. ఆ వ్యక్తి రాక వల్ల మా జీవితాలు ఎంతలా అల్లాడిపోతున్నాయంటే అసలు మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు.
ఎంతసేపు ఆ వ్యక్తి గురించనే ఆలోచిస్తున్నారు. నా భర్త, నా భార్య, నేను ప్రేమించిన అమ్మాయి కానీ, ప్రేమించిన అబ్బాయి కానీ నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, నన్ను పట్టించుకోవటం లేదు, నేను ఏదైనా మాట్లాడితే కూడా చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, కసరేస్తున్నారు, నా మీద అస్సలు ప్రేమ లేదు, నన్ను వదిలించుకుంటే బాగుంటుందా అన్న థాట్ కూడా వారి మనసులో ఉంది. కానీ ఆ థాట్ అన్నది నేను భరించలేకపోతున్నా. ఎందుకంటే నేను ఎంతో ఇష్టపడ్డాను కదా, నేను ప్రాణంగా ప్రేమించాను కదా, తను నా వ్యక్తి కదా, నన్ను కాకుండా వేరే వాళ్ళని చూస్తున్నారు కదా, అలా చూస్తే నేను భరించలేను కదా, నేను మళ్ళీ నా సొంతం చేసుకోవాలి కదా అన్న ఆలోచన ఎవరికుండదు. ఇష్టంగా, మనస్ఫూర్తిగా, ప్రాణంగా ప్రేమించేస్తే ఎలాంటి ఆలోచనలే వస్తాయి. అంతెందుకు, ఎవరినైనా వేరే వ్యక్తిని కన్నెత్తి చూస్తే కూడా ప్రాణం విలవిల్లాడిపోతుంది. అంటే నన్ను కాకుండా వేరే వ్యక్తిని చూస్తున్నారు అంటే నన్ను అంత ఇష్టంగా ప్రేమించినప్పుడు, నేను మనసులో ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తిని చూడకూడదు కదా. కానీ చూస్తున్నారు అంటే నా స్థానం తగ్గిందా, నా మీద ప్రేమ తగ్గిందా, నేను ఏదైనా లోటు చేశానా, ఇలాంటి ఎన్ని ఆలోచనలు వస్తాయి చూడండి కదా. ప్రాణం విలవిల్లాడిపోతుంది. మన వ్యక్తి, మనం ప్రేమించిన వ్యక్తి ఎవరినైనా కన్నెత్తి చూసినా అలాంటిది మన వ్యక్తితో ఇంకొక వ్యక్తి లైఫ్ పంచుకుంటూ ఉంటే, ప్రేమను పంచుకుంటూ ఉంటే, అన్ని విధాలుగా పంచుకుంటూ ఉంటే, షేర్ చేసుకుంటూ ఉంటే భరించగలమా? నిజానికి ప్రేమలో ఉన్నప్పుడు దేన్నైనా సహిస్తాం, ఏ తప్పు చేసినా సహిస్తాం, ఏ పొరపాటు చేసినా సహిస్తాం. ఆఖరికి ఎందుకంటే ఒక మర్డర్ చేసి వచ్చినా కూడా ఇలా ఏదో పొరపాటును మర్డర్ చేసి వచ్చాను అంటే కూడా అయ్యో ఏదో ఇలా జరిగిపోయిందా, సరే నేను నీకు తోడు ఉంటాను అని మాట ఇస్తారు. కానీ థర్డ్ పర్సన్తో మాట్లాడినా, థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో ఉన్న, థర్డ్ పర్సన్తో రిలేషన్లో ఉన్న అస్సలు భరించలేరు చూడండి. అమ్మాయి అయినా, అబ్బాయి అయినా, భార్య అయినా, భర్త అయినా ఇద్దరి మధ్యలోకి మూడవ వ్యక్తి వస్తే చస్తే అస్సలు ఒప్పుకోరు. ప్రేమకున్న మహాత్యం అదేనేమో కదా. అంటే థర్డ్ పర్సన్ మనలోకి, మన మధ్యలోకి రావటానికి కూడా ఒప్పుకోమన్నట్టు. ఇలా ఎవరైతే థర్డ్ పర్సన్ వల్ల ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో, కన్నీళ్లు పెట్టుకుంటున్నారో వారి కోసం ఒక అద్భుతమైన ఏంజల్ నెంబర్ అండి. ఇక్కడ కూడా మీరు చేయాల్సిందేంటి? నా భర్త వేరే వారితో థర్డ్ పర్సన్తో రిలేషన్లో ఉన్నారు, మాట్లాడుతున్నారు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, లేదా నేను ప్రేమించిన అబ్బాయి అమ్మాయి థర్డ్ పర్సన్తో ఉన్నారు, నా ప్రేమను కాదంటున్నారు, నీతో నాకు పెళ్లి వద్దు అంటున్నారు, నిన్ను వదిలించుకోవాలి అనుకుంటున్నారు, నాకు ఎలాగైనా తను కావాలి, ఇలా అడగకండి. యూనివర్స్ని ఎప్పుడు ఇలా అడగకండి. మనం ఏమి ఇస్తామో మళ్ళీ మనకు అది రెట్టింపు చేసిస్తుంది. మనం ఇలా బాధతో దుఃఖంతో అడిగామంటే, అంటే వీరు దుఃఖాన్ని అడుగుతున్నారా, బాధని అడుగుతున్నారా, అదే ఇవ్వాలా అని అదే ఇస్తుంది. అలా అడగకండి.
నా భర్త లేదా నా భార్య, నేను ప్రేమించిన అబ్బాయి లేదా ప్రేమించిన అమ్మాయి థర్డ్ పర్సన్ నుంచి దూరం అయిపోయారు. ఆ థర్డ్ పర్సన్ నా భర్త వంక చూడట్లేదు, మాట్లాడట్లేదు, మళ్ళీ మా లైఫ్లోకి రావట్లేదు. నేను నా వ్యక్తి ఎంత హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా, నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాం, నా పిల్లలతో సంతోషంగా ఉన్నా, నేను ప్రేమించిన వ్యక్తితో హ్యాపీగా ఉన్నా, తన తోటి జీవితం ఎంతో బాగుంది, ప్రతిరోజు కూడా ఒక స్వర్గంలా ఉంది. ఇలా మీరు కోరుకోండి. ఇలా వారితో మీ జీవితాన్ని మీరు విజువలైజేషన్ చేసుకోండి. అంటే వారు మళ్ళీ ఆ థర్డ్ పర్సన్ వదిలేసి వచ్చినట్టు, మీతో హ్యాపీగా ఉన్నట్టు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నట్టు ఊహించుకోండి. మీరు ఎలా చేశారు అని అంటే కనుక మీకు ఖచ్చితంగా విశ్వం అనేది ఆ హ్యాపీనెస్ని మీకు ఇవ్వటానికి ట్రై చేస్తుంది. ఇంకా ఈ స్విచ్ వర్డ్ ఏంటి? One four seven eight nine zero one eight, ఒకటి నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది సున్నా ఒకటి ఎనిమిది. దీన్ని కూడా అంతే అండి, ఫైవ్ టు ట్వంటీ మినిట్స్ చెప్పుకోవాలి, చాంట్ చేసుకోవాలి. లోపలే మీరు గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ సమయమైనా చెప్పుకోవచ్చు, ఏ రోజైనా చెప్పుకోవచ్చు. దీనికి తిథి, వార, నక్షత్రాలు అవసరం లేదు, రూల్స్ అవసరం లేదు, నైవేద్యాలు లేవు, పూజలు లేవు, ఏమీ లేవు. ఓన్లీ మనసులో మననం చేసుకోవటం, ధ్యానం చేసుకోవటం, చాంటింగ్ చేసుకోవటం. దీనివల్ల మీరు కోరుకున్న వ్యక్తులు మీకు కావాల్సిన విధంగా మారిపోయి మీ దగ్గరికి వస్తారు. మీరు ఎంత హ్యాపీగా ఉంటారు. ఇక ఎన్నాళ్ళు చేయాలి? మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే వరకు చేయండి, ఖర్చు అయితే లేదు కదా. కొంతమందికి ఒక్క గంట నుంచే రిజల్ట్ అన్నది స్టార్ట్ అవుతుంది, గుర్తుంచుకోండి. వారి పరిస్థితి అన్నీ బాగుండి ఎదుటి వ్యక్తి అంత మొండిగా లేకుండా ఉంటే ఒక గంట నుంచే రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. లేదు eleven days, twenty one days ఇలా పడుతుంది. మీ ప్రేమ కోసం ఆ మాత్రం చేయగలరా కదా? ఖచ్చితంగా చేసుకోండి, రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. సరే, ఒక్కసారికి రాలేదు, ఒక eleven days twenty one days gap ఇచ్చి మళ్ళీ ఇంకొకసారి చేయండి. అప్పుడు మరింత వేగంగా మీ పని పూర్తవటానికి అవకాశం ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.